Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
అక్రమ సస్పెన్షన్ను ఎత్తివేయాలని కోరుతూ ఏలేశ్వరం డిపో ఆర్టీసీ కార్మికులు రిలే నిరాహార దీక్షలు చేపట్టడంతో వారికి మద్దతుగా సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ నాయకత్వంలో కోసిరెడ్డి గణేశ్వరరావు, గండేటి నాగమణి, గుమ్మడి పాదాలమ్మ, కందుల కాంతికుమార్ వాయగరాలతో పార్టీ కార్యకర్తలు డిపో శిబిరం వద్దకు చేరి కండక్టర్ నల్లశ్రీను సస్పెండ్ విషయాన్ని తెలుసుకొని ఏలేశ్వరం ఆర్టీసీ డిపో మేనేజర్ వైఖరి మార్చుకోవాలని, మీకున్న నిరంకుశ విధానాలు పేద ఉద్యోగులపై సస్పెండ్ రూపంలో చూపించడం, వారి బ్రతుకుల మీద ఆడుకోవడం మంచి పద్ధతి కాదని, మీరు కూడా ఒక ఎంప్లాయీగా గుర్తించుకుని ఆర్డర్ను వెనక్కి తీసుకోవాలని సిపిఐఎంఎల్ వినోద్ మిశ్రా ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శి కోసిరెడ్డి గణేశ్వరరావు అన్నారు.
శ్రీనిపై సస్పెండ్ చేసిన వెంటనే ఎత్తివేయాలి. ఆర్టీసీ డిపో మేనేజర్ నిరంకుశ వైఖరి నశించాలి. మానవత దృక్పథంతో మసులుకోవాల్సిన ఆర్టీసీ డిపో మేనేజర్ వారు మానవత దృక్పథం నేర్చుకోవాలి. వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి కార్మిక సంఘాల ఐక్యత. నల్లా శ్రీనిపై వెంటనే సస్పెండేషన్ ఎత్తివేయాలి. కండక్టర్ నల్లా శ్రీనిపై సస్పెండేషన్ వెంటనే ఎత్తివేయాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి మహిళా సంఘం, వర్ధిల్లాలి సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. కండక్టర్ సస్పెండేషన్ ఎత్తేసే వరకు పోరాడతాం. నల్ల సీను సస్పెండేషన్ ఎత్తేసే వరకు పోరాడతాం. డ్యూటీలో జాయిన్ చేయించుకునే వరకు పోరాడతాం. వర్ధిల్లాలి కార్మిక వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. కుసిరెడ్డి గణేశ్వరరావు, C P M L Vinod Mishra organising committee కార్యదర్శిని. ప్రధానంగా ఏలేశ్వరం ఆర్టీసీ డిపో కండక్టర్ అయినటువంటి నల్లా శ్రీని గారిని గత వారం రోజుల క్రితం ఇక్కడ ఆర్టీసీ డిపో మేనేజర్ వారు ఎవరైతే ఉన్నారో ఆయన సస్పెండ్ చేయడం జరిగింది. దీనిపై ఇక్కడ ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ కంపల్సరీగా ప్రతిరోజు కూడా నిరసన రూపంలో తెలియజేస్తూ మూడు రోజుల నుంచి నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతోంది. మేము ఏంటంటే ఒక సాటి మానవుడిగా ఒక ఆర్టీసీ కండక్టర్ అన్యాయం జరిగింది అని మేము యూనియన్ ఆర్టీసీ
అన్ని యూనియన్లు అన్ని యూనియన్లు జాయింట్ యాక్షన్ కమిటీ.
అన్ని యూనియన్లు కలిపి జాయింట్ యాక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి మద్దతుగా మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము రావడం జరిగింది. ఏంటంటే ఒక పేదవాడు ఆయన నల్ల శ్రీను, ఆయనకు అవార్డులు కూడా ఇచ్చారు ఉత్తమ కండక్టర్ అని. మరి అలాంటి వ్యక్తి ఏ చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా ఉంటే ఒక ఎంప్లాయీస్గా వీళ్ళు సర్దుకుపోయి చిన్న పనిష్మెంట్లు ఇవ్వాలి తప్ప అతన్ని ఉద్యోగం నుంచి తొలగించే అంత స్థాయి పనిష్మెంట్ ఇవ్వడం అనేటువంటిది ఏ జీవోలోని కూడా లేదు, కనీసం ఏ డిపోలోని లేనటువంటి పరిస్థితి ఇక్కడ ఈ యొక్క మన ఆర్టీసీ డిపో మేనేజర్ వారు చేస్తూ ఉన్నారు. ఈయన చేసే విధానాలు మార్చుకోకపోతే ఇక్కడ దీంతో పోదు. ఏంటంటే రేపు ఆయన కూడా ఎంప్లాయ్, ఆయన కూడా సాటి ఉద్యోగస్తుడు, అంచేత మానవత్వం అనేటువంటిది నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఒకవేళ లీగల్గా వెళ్దాం అనుకుంటే మేము కూడా లీగల్గా మా స్టాఫ్ అందరికీ కూడా సహాయం చేస్తాం. ఎందుకంటే మేము చెప్పేది ఎవరో కూడా అందరూ కూడా కలిసిపోయి పోవాలని కోరుకుంటా ఉన్నాం. మరి ఈయన కనీసం మేము ఇక్కడ మద్దతు తెలియజేయడానికి వస్తే మీరు ఇక్కడ రావాల్సిన పని ఏంటి అని మమ్మల్ని అడగడం, మరి ఇది ఎంతవరకు? మేము పాకిస్తాన్ నుంచి రాలేదు, మేము తీవ్రవాదులం కాదు, మేము మామూలు సమాజంలో జరుగుతున్న అన్యాయాల గురించి అడుగుతాం, వాళ్ళని ప్రశ్నిస్తాం, మాకు చేతనైనటువంటి సహాయం మా జనంతో చేస్తాం. అంతే తప్ప కానీ మేము ఎక్కడి నుంచో పాకిస్తాన్ నుంచి వచ్చిన తీవ్రవాదులాగా మీరు ఆర్టీసీ కాంప్లెక్స్కి రావాల్సిన పని వచ్చింది, ఇక్కడ ఏంటి మీ పని అని ఆయన అడుగుతుంటే మాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మరి డిపో మేనేజర్ గారు, ఏ మేనేజర్ గారు కూడా ఇంతవరకు మమ్మల్ని ఎలా అడగలేదు. మేము అందరికీ కూడా సపోర్ట్గా ఉంటాం, మేము సమీక్షంగా ఉంటాం అందరూనే. మరి ఏంటో ఇవి చాలా చిత్రంగా ఉంది. పైగా ఇక్కడ బస్సులన్నీ కూడా మరి సరిగా రూట్లు వేయటం లేదు, బస్సులు కూడా సరిగా లేవు, బాగోలేదు, అన్ని కంప్లైంట్లే. ఏ ప్రయాణికుడు ఎక్కినా చివరికి వెళ్తాడో వెళ్ళడో అనే భయాందోళనతో అందరూ చూస్తూ ఉన్నారు. మరి ఈ బస్సులు సరైనటువంటి క్రమశిక్షణ పెట్టలేనటువంటి మన డిపో మేనేజర్ గారు ఇంకా మమ్మల్ని అందరినీ అడిగే ప్రశ్న ఆయనకి ఏముంది అని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే కాంప్లెక్స్కి అందరూ వస్తాం, అందరూ మద్దతు తెలియజేస్తాం. మేము ఎప్పుడూ కూడా కార్యక్రమాలు చేస్తే కాంప్లెక్స్ కాడి నుంచే ఊరేగింపు తెచ్చుకుని పోతుంటాం, మేము అన్నీ చేసుకుంటూ ఉంటాం. మరి ఆయన మరి ఈ ప్రవర్తన మార్చుకోకపోతే మేము మట్టు మాత్రం సామరస్యంగా ఆయనకి మానవతా దృక్పథంతో మరోసారి ఆయన్ని చెప్తున్నాం. ఏంటంటే నల్లా శ్రీని గారి విషయంలో కంపల్సరీగా ఆయన సస్పెండ్ని ఎత్తివేసే విధానాలు నేర్చుకోవాలని మేము చెప్తున్నాం. ఏంటంటే ఆయన మారకపోయాడనుకో రేపొద్దున్న ఇదే పరిస్థితి ఆయన కూడా రావచ్చు, అప్పుడు ఆయన కూడా మేము మద్దతు ఇస్తాం. ఎవరికి? డిపో మేనేజర్ గారికి కూడా ఏదో తప్పు జరిగితే ఎంప్లాయీగా అప్పుడు కూడా ఆయన్ని పై అధికారులు సస్పెండ్ చేస్తే మేము మళ్ళీ ఈయనకు కూడా మేము మద్దతు ఇస్తాం ఆయన మార్చుకోమని. ఆ రకమైనటువంటి విధానాలతో ఆయన ఉండాలని మేము కోరుతున్నాం. ఆయన మార్చుకోకపోతే మొత్తం అన్ని యూనియన్లో కూడా ఐక్యతగా రోడ్డు ఎక్కితే అవసరమైతే అంచెలు అంచెలుగా కూడా ఏలేశ్వరం మండలాన్ని బంద్ కూడా ప్రకటిస్తాం. మేము మేము అన్నీ చేస్తాం, కానీ కొంత టైం తీసుకుంటాం. ఎందుకంటే మీలో మార్పు రావాలని మేము కోరుకుంటున్నాం. మరి మీకు పై ఎవరన్నా సస్పెండ్ చేయమని చెప్పారో ఏంటో మాకు తెలియదు, కానీ మీరు మరి బాగా ఆలోచించకుండా ఆయనకు సరైనటువంటి పనిష్మెంటు ఇవ్వండి, అంతే తప్ప కానీ బతుకుదేరులు బతుకు మీద కొట్టే విధానాలు మార్చుకోమని దయచేసి మీకు మరోసారి నమస్కరించి తెలియపరుచుకుంటున్నాను. జిందాబాద్ సిపిఎంఎల్ వినోద్ మిశ్రా. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, అన్ని కులాల పేద ప్రజల ఐక్యత వర్ధిల్లాలి, అన్ని కార్మిక వర్గాల యూనియన్లు వర్ధిల్లాలి.
సిపిఎంఎల్ వినోద్ మిశ్రా మరి జిల్లా కమిటీ సభ్యురాలిని. మరి ఈరోజు పార్టీగా మేము ఇక్కడికి రావడం జరిగింది. పార్టీగా ఏ ఎక్కడైనా సరే ఏ అన్యాయం జరిగినా, ఒక మహిళకు అన్యాయం జరిగినా, ఒక ఎంప్లాయీస్కి అన్యాయం జరిగినా సరే మా పార్టీ ముందుండి వాళ్ళకి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేసే విధానాలు మా పార్టీకి ఉన్నాయి. మరి ఊసరవెల్లి రంగులు మార్చే పార్టీలు కాదు మాయి. కానీ ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి మేము ముందు ఉంటాము. మరి ఈరోజు మరి నల్లా శ్రీని గారు వల్ల ఏదన్నా పొరపాట్లు జరిగేలా ఉంటే పెద్దల సమక్షంలో ఆయనకు ఒక పనిష్మెంట్ ఇచ్చి, మరి అయిందే పొరపాటు అవ్వచ్చు, లేకపోతే ఎక్కిని మరి పాసెంజర్లకే పొరపాటు అవ్వచ్చు. కానీ ఆ పొరపాటుని పెద్ద సమ పెద్దల సమక్షంలో ఆ పొరపాటుని సరిదిద్ది ఆయనకి మళ్ళీ జీవనోపాధం కల్పించేలాగా ఉండాలి తప్ప మరి ఆ కుటుంబానికి నష్టం జరిగేలాగా మరి ఈ పో
ఉండకూడదు విధానం
ఈ డిపోజి డిపో మేనేజ్మెంట్కి మరి ఎంతవరకు న్యాయం అన్నది కూడా మేము ప్రశ్నించడం జరుగుతుంది.
మేనేజర్.
ఆయన వల్ల పొరపాటు ఉండొచ్చు, ప్రతి ఒక్క మానవుడు పొరపాటు లేని మానవుడు ఎవరో కూడా లేరు. కాబట్టి ఆయన నీ ఉద్యోగం చేసేటప్పుడు కూడా నీలోని కూడా ఎన్నో పొరపాట్లు ఉండొచ్చు. ఈరోజు చిన్న స్థాయి కాడి నుంచి పెద్ద స్థాయి కాడికి వచ్చారు కాబట్టి చిన్న స్థాయిలో ఉన్న వాళ్ళని కుటుంబాలకి పొట్టమే కొట్టే విధానం మీరు నేర్చుకోకుండా ఆయనకి మళ్ళీ జీవన ఉపాధి కల్పించే వరకు కూడా మేము పోరాటం ఎలా సాగిస్తామని, మరి ఆయనే కాదు ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరికి కూడా మేము సహాయ సహకారాలు మేము అందిస్తాం మా పార్టీ తరఫుని. మరి తొందరగా అతన్ని సస్పెండ్ నుంచి తొలగించి ఆయన్ని మళ్ళీ జాబ్లోకి చేర్చుకోవాలనేసి మేము ఈ డిపార్ట్మెంట్ని కోరుకోవడం జరుగుతుంది. మరి ఒక కాకికి దెబ్బ తగిలితే అన్ని కాకిలు వస్తాయి, కానీ ఈ యూనియన్లో ఒక మనిషికి అన్యాయం జరిగిందంటే వేరే వేరే మార్గాల్లో ఈ ఇక్కడ ఉన్న డిపో ఈ డిపోలోనే వేరే వేరే మార్గాల్లో ఉన్న ఉద్యోగస్తులు ఉన్నారు. కానీ అది మీకు కరెక్ట్ కాదు. ఎవరికి అన్యాయం జరిగినా మీ యూనియన్ అంతా ఒకటయ్యి ఆ కుటుంబానికి న్యాయం జరిగే వరకు కూడా పోరాటం చేయాలనేసి ఈ మేము చేయడం జరుగుతుంది.